Surendra, ఒకసారి నాకు గుర్తుందా, ఒక మంచి డైమండ్ సెట్ ఇచ్చావు.
Yeah అక్క. యా, గుర్తుంది.
సేమ్ అదే రెప్లికా నాకు ఇక్కడ కనిపిస్తుంది.
కనిపిస్తుంది. యా.
అది ఎప్పుడు ఒక పదిహేను ఇరవై ఏళ్ళ కిందట ఒక twenty lakhs twenty five lakhs చూపించు.
అవును, కరెక్ట్.
ఆ? అది యాజ్ it is ఇది రెప్లికా.
అది కూడా అది కొననివ్వలేదు అప్పుడు మిమ్మల్ని.
కొననివ్వలా?
లేదు, ఇప్పుడు ఏమన్నా ఇదిగోండి, అందుకే ఇది కొని.
ఎస్ ఎగ్జాక్ట్లీ. ఆహా, ఇది చూ చూడగానే ఆ, నాకు ఆ పాత రోజులు గుర్తొచ్చేసినాయి.
అవును.
కొనుక్కొని ఉన్నట్టయితే బాగుండేదని. కాకపోతే నేను thanks చెప్పాలి ఏంటంటే, నిజంగా డైమండ్స్ కొంటే ఆ రీసేల్ వాల్యూ ఉండేది కాదేమో అంత పెట్టుకున్నా.
ఆ, కొన్నా అదే.
కాబట్టి సేవ్ చేసావు.
<laughs> అంటే ఒకటి ఏంటంటే
మా సురేంద్ర నన్ను చాలా సార్లు సేవ్ చేశాడు. బంగారం ఇలాంటివి ఓ గుట్టలు గుట్టలు కొననివ్వకుండా చాలా సేవ్ చేసి రెప్లికాలు కొనిచ్చి నన్ను చాలా ఆ, దాన్ని ఏమంటారు, బడ్జెట్ ఫ్రెండ్లీగా చాలా సార్లు ఆదుకున్నటువంటి విషయము.
బడ్జెట్.
కానీ ఇప్పుడు ఏంటంటే బంగారం లేకపోతే ఊరుకోవట్లేదు, అది విషయం.
అది కరెక్ట్.
సో బడ్జెట్ ఫ్రెండ్లీలో ఎవరికైనా సరే మంచి డైమండ్ సెట్ కావాలి అనుకుంటే ఇది నేను ఆల్రెడీ ఒకసారి వేర్ చేశాను. అసలు చాలా చాలా అద్భుతంగా. చ- సురేంద్ర చెప్పు అసలు ద- ఈ డైమండ్స్ ఇది ఏంటి, ఈ స్టోన్స్ ఏంటి?
ఇదేంటంటే ప్యూర్ స్వరోస్కి స్టోన్స్ అక్క.
స్వరోస్కి స్టోన్స్.
స్వరోస్కి స్టోన్స్ లో కూడా రోజ్ కట్ అని చెప్పేసి ఈ ఈ ఫ్లవర్ టైప్ స్టోన్స్ ఈ విడిగా రియల్ లోకి వెళ్ళిపోతే లక్షల్లో వేసేస్తున్నారు.
ఓకే.
అలాంటివే మనం స్వరోస్కిలో చేయించాం.
ఇది ఇది యాక్చువల్ గా అప్పుడు రియల్ ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అది మనం రియల్ చూసి Twenty five lakhs అవును చెప్పినప్పుడు.
ఉమ్, అవును, ఒక ట్వంటీ ఫైవ్, అవును. అప్పుడే మనం twenty five lakhs. కరెక్ట్. అవును.
కానీ అది యాజ్ it is గా అసలు ఎట్లా ఆ, దించేశారు అసలు.
అవును, ఎందుకంటే అక్క ఇప్పుడున్న గోల్డ్ రేట్స్ కి, స్టోన్ కాస్ట్లకి, మేకింగ్స్ కి అందరూ భయపడుతున్నారు కొనటానికి.
అవును.
అందుకని మనం డిట్టో ప్రతి ఐటమ్ కూడా మనం ఇంకా వాళ్ళు పెట్టుకుంటారు, మన రియలే పెట్టుకున్నామని ఫీల్ అవ్వాలి అన్నట్టు వర్క్ మ్యాన్షిప్ చేసేస్తున్నాం అనమాట.
ఇంకొకటి కూడా చెప్పనా, ఎందుకంటే ఇక్కడ బడ్జెట్ ఫ్రెండ్లీ అని ఎందుకంటున్నానంటే, ఇవాళ ఏ ఫంక్షన్కి వెళ్ళినా కూడా ఒకసారి పెట్టుకున్న సెట్ ఇంకోటి పెట్టుకోవట్లే.
ఇంకొకసారి పెట్టుకోవట్లేదు. ఎస్, కరెక్ట్.
అది డైమండ్, అది రియల్ డైమండ్స్ అయినా రియల్ నగలైనా ఏవైనా కానీ అది ఏమవుతుందంటే ఆస్తులు అమ్మి బంగారం కొనుక్కోవాలి, బంగారం అమ్మేసి అప్పులు తీర్చుకోవాలి అనే స్థితికి వచ్చింది.
కరెక్ట్. వచ్చేసి అవును.
సో అలాంటి సిచ్యుయేషన్ లో ఇవి నిజం చెప్తున్నాను కదా, ఉండాలి బంగారం ఉండాలి, బంగారం బంగారమే. కానీ కొంత ఇలాంటివి మనకు ఉంటే ఏంటంటే ఒకటికి నాలుగు మనం కొనుక్కోవచ్చు, మనం సెట్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ ఇవాళ మార్కెట్ లో ఇవే ఆ, నాకు తెలిసి సిక్స్టీ పర్సెంట్ రన్ అవుతుంది. సో నైన్టీ అమ్మ అయితే నేను చాలా వెనకున్నాను ఈ మధ్య కాలంలో, కొంచెం వీటికి దూరంగా ఉన్నాను కాబట్టి వెనకున్నాను అనమాట.
సిక్స్టీ కాదు, నైంటీ పర్సెంట్. డౌట్ లేదు. <laughs> లేదు.
నా నైన్టీ పర్సెంట్ ఇవే నడుస్తున్నాయంటే చూడండి మరైతే. సో ఇది ఎంత ఉండొచ్చు సురేంద్ర చెప్పు? ఇది చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్ ఉందంటే ఒక్కసారి చూద్దాము పెట్టుకొని.
ఆ, ఇప్పుడు ఇది ఎంత బడ్జెట్ ఫ్రెండ్లీ అంటే, ఎస్,
ఇది చేస్తాను, I remove this. Yeah, యా, వావ్,
ఫార్టీ థౌజండ్ అక్క, అంతే.
చూసారా, ఫార్టీ థౌజండ్ అంటే అందరు తిట్టుకోకండి, ప్రియా చౌదరి నలభై వేలు పెట్టి కొనుక్కోమంటావా అని. నలభై వేలు నాలుగు లక్షలు కొనుక్కోవాలనుకున్న వాళ్ళు చక్కగా నలభై వేలతో ఇది కొనేసుకోండి. అప్పుడు మిగిలిన అన్ని చక్కగా బ్యాంకులో వేసుకోండి. లేదా ఓ సారీ, రియల్ గా నలభై లక్షలు అంటండి,
అక్క నలభై లక్షలు రియల్లో. సో మనం నాలుగు లక్షలు కూడా ఖర్చు పెట్టమనట్లేదు.
నాలుగు కూడా కాదు, దాంట్లో వన్ పర్సెంట్ నిజం చెప్పాలంటే నలభై వేలు.
నలభై.
ఎవరైనా ఒక రిచ్ గా ఉండాలి అనుకుంటే చక్కగా ఇది కొనుక్కోవచ్చు. కొనుక్కుంటే ఒక కొన్నిసార్లు పెట్టుకోవడానికి చాలా మంచి లుక్ ఉంటుంది.
అండ్ ఇవి
అండ్ ఇంకొకటి ఏంటంటే ఇవి ఆల్మోస్ట్ ఈ డైమండ్స్ దేని మీదకి బాగా పనికొస్తాయి అని అంటే కొన్ని పట్టు చీరలు ఉంటాయి సురేంద్ర, ప్లెయిన్ పట్టు చీరలు ఉంటాయి.
plain, yes, and silver borders.
and Silver silver borders కి ప్లెయిన్ పట్టు చీరలకి నేను నేను ఎక్కువ ఆ చాలా ఇష్టపడి నేను సెట్ చేసుకునేది ఎక్కువ ఇవే ప్లెయిన్ సారీస్ మీదకి బాగా ప్లెయిన్ పట్టు చీరల మీదకి చాలా బాగుంటది అనమాట.
అంతే,
ఆ మా జయ అంటున్నాడు ఎల్లుండి పండుగను తీసేసుకుని వెళ్ళిపోదాం. అప్పుడు మా ఆయన అప్పుడు కానీ తర్వాత మళ్ళీ సావధ సురేష్కి సురేంద్రకి ఫోన్ చేస్తాడు, తర్వాత మళ్ళీ తెప్పించుకోవాలన్నమాట. సి దానికి పైకి వచ్చినటువంటి పోగులు కూడా చూడండి, చాలా చాలా బాగున్నాయి ఇవి. దీని మీద వచ్చినటువంటి సెట్ డైమండ్ సెట్ చాలా it looks very elegant నిజంగా నిజంగా సురేంద్ర చాలా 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 బాగుంది.
simple and elegant.
ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి బీడ్స్ ఉన్నాయి చూసావా, ఈ బీడ్స్ నిజంగా ఈ కాంబినేషన్ చాలా బాగా నచ్చింది నాకు. Pearls and green stone balls ఇవి.
Stone balls అక్క.
ఆ wow, కరెక్టే, స్టోన్ బాల్స్.
Actually these are stone balls, సన్నగా stone balls,
Yes, calls పగడాలు.
Russian emeralds, corals.
Yeah, దీనికి పక్కన సైడ్ పీస్ ఒకటి వచ్చింది. ఇది యాక్చువల్ గా ఏంటి అని అంటే రెండు ఇది వచ్చింది అనమాట, two in one.
ఇది two in one,
ఈ మధ్య కాలంలో ఆ, చక్కగా వెరైటీ వేసుకోవాలంటే బీడ్స్ అనేది ఒక విధంగా ఒక మార్కెట్ ని దున్నేస్తున్నటువంటి సిచ్యుయేషన్ ఈ రోజుల్లో.
two in one
సో చూడండి బీడ్స్ బాగుందా?
చాలా.
అన్ని నేనే వేసుకుని చూపించేస్తున్నా, మీరు కూడా వేసుకోండి.
అండ్ ఇది టూ ఇన్ వన్ పర్పస్.
మీ జేబులో డబ్బులు ఉన్నట్టే కొనుక్కోండి, అంతేగాని ప్రియా చౌదరి చెప్పిందని తిట్టించకండి నన్ను అందరి చేత, ఓకేనా? కాకపోతే మీకు వెరైటీస్ చూపిస్తున్నా, మీరు చూడండి. డబ్బులు ఉన్నప్పుడు చక్కగా మా సురేంద్ర కింద నేను డిస్క్రిప్షన్ లో నంబర్ ఇస్తా, చక్కగా ఫోన్ చేయండి, టైం తీసుకోండి. హైదరాబాద్ లో ఉంటే రండి. మా సురేంద్ర దగ్గర నుంచి దేశ దేశాల నుంచే వస్తారు, ఆ ఎక్కడెక్కడి నుంచో వస్తారు. ఎప్పుడు వెళ్ళినా కిటకిటలాగా చేపల మార్కెట్ లాగా ఉంటుంది ఆ షాప్. నాకే టైం ఇవ్వడం మాట్లాడడానికి. ఆ ఒకప్పుడు మంచి కష్ట సుఖాలు మాట్లాడుకునే వాళ్ళం, ఇప్పుడు టైం దొరకట్లేదు ఇద్దరికి కూడా. ఆ సో దీని మీదకి స్టడ్స్ ఏమి ఏమి సెట్ చేసుకోవచ్చు?
ఇట్లా విక్టోరియన్ స్టడ్స్, జుమ్కీస్ మనం ఎట్లయినా సెట్ చేసుకోవచ్చు అక్క.
విక్టోరియన్ స్టడ్స్, యా Yeah
And two in one purpose. ఈ పెళ్లి కొడుకులు అట్లా ఆ, ఇది
ఆహా యా యా ఈ రోజు కరెక్టే, పెళ్లి కొడుకులు కూడా నగలేసుకుంటున్నారు. ఒకప్పుడు ఏంటంటే పులిగోర గొలుసు, మెడలో బంగారం గొలుసు వేసుకునేవాళ్ళు. కానీ వాళ్ళు మేమేమన్నా తక్కువ తిన్నామా అని చెప్పేసి పెళ్లి కొడుకులు కూడా బీడ్స్ వేసుకుంటున్నారు, తర్వాత డైమండ్స్ వేసుకుంటున్నారు.
పెళ్లి కూతుర్లకి టూ మచ్ పోటీ ఇస్తున్నారు.
అవి ఇచ్చేస్తున్నారు షర్వానీలు వేసేసుకొని. సో పెళ్లి కొడుకులు మీకు కూడా బాగా పనికొస్తుంది, అలాగే పెళ్లి కొడుకు పక్కనున్న ఫ్రెండ్స్ కూడా పనికొస్తుంది. ఒకసారి ట్రై చేయండి, ఓకేనా?
అండ్ ఇదిగోండి అక్క ear rings, same stud అందులో ఎలా వచ్చిందో అలాగే వచ్చింది.
wow, చూడండి లాకెట్ ఏదుందో స్టడ్ కూడా అదే వచ్చింది. చాలా చాలా అంటే చాలా బాగుంది. చూసారా ఎంత బాగుందో? వావ్, సూపర్. కనిపిస్తుందా?
అండ్ వెనకాల మీకు చక్కగా స్టాపర్స్ ఇచ్చాడు వెనకాల క్లిప్పింగ్.
ఎస్, యా యా. వావ్, చూడండి వెనక ఇది మోజనైటే కదా?
ఇది moissanite, moissanite ruby and green with Victorian polish,
Moissanite ruby green, yeah so Victorian Victorian polish తోటి చూడండి చక్కగా. ఇది ఒక్కొక్కసారి పెద్ద పెద్ద స్టడ్స్ పెట్టుకుంటే ఇలా పడిపోతూ ఉంటాయి, పడకుండా ఇక్కడ క్లిప్ ఒకటి ఇచ్చారు, ఇదిగో స్క్రూ ఇచ్చారు అనమాట. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది, ఫ్రంట్ ఇది ఉంటుంది. సరే ఇవన్నీ బాగానే ఉన్నాయి కానీ బడ్జెట్ బాగుందా లేదా చెప్పు ఫస్ట్.
బడ్జెట్ ఫ్రెండ్లీనే.
అబ్బా సూపర్, అయితే బడ్జెట్ ఫ్రెండ్లీ అంటండి. ఎంత?
మనకి set almost fifteen to eighteen thousand మధ్యలో వచ్చేస్తుంది.
ఫిఫ్టీన్ టు ఎయిటీన్ థౌసండ్. ఇందా నుంచి ఇన్న రేట్ల కంటే ఇది చాలా చౌక కదా.
<laughs>
అందుకని ఎప్పుడైనా ఎవరి దగ్గరైనా డబ్బులు ఉన్నప్పుడు చక్కగా ఒక మంచి సెట్ కొనుక్కోవాలనుకున్నప్పుడు ఈ సెట్ ఖచ్చితంగా ట్రై చేయండి, ఎందుకంటే నాకే చాలా చాలా నచ్చింది. ఆ సో ఇది నిజం చెప్తున్నాను కదా, ఇది ఎప్పుడు కూడా అవుట్డేటెడ్ అవ్వవు, స్టోన్స్ ఎప్పుడు కూడా అవుట్డేటెడ్ అవ్వవు.
అవును
మోజోనైట్స్ అనేది దాదాపు ఇంకొక పది సంవత్సరాలు ఆ ఇది ఈ ట్రెండ్ అనేది కొనసాగుతుంది. ఎందుకంటే మీరు ఫ్యాషన్ షోస్ లో కూడా ఎక్కువ చూసి ఉంటారు, మోడర్న్ డ్రెస్సుల మీద కూడా ఈ మోజోనైట్ సెట్ అవుతుంది.
కరెక్ట్, చాలా బాగుంటాయి.
సో కాబట్టి పిల్లలు, టీనేజ్ పిల్లలు పెట్టుకోవచ్చు, పెద్దవాళ్ళు పెట్టుకోవచ్చు, మిడిల్ ఏజ్ పెట్టుకోవచ్చు, అందరికీ కూడా ఈ సెట్ ఉపయోగపడుతుంది. ఒక్క సెట్ దున్నేయచ్చు ఫ్యామిలీ అంతా. ఈ తర్వాత చూద్దాం సురేంద్ర, ఇది ఒక్కటి మాత్రం నాకు ఇందాకటి నుంచి మనసు ఎంత బాగా లాగేస్తుందంటే, ఆ ఇది నేను ఎందుకు
అది అసలు చాలా బాగుంటది అక్క పీస్. మరి దాని ఇయర్ రింగ్స్ ఇవ్వండి.
ఈ పీస్ చూడండి, బా మనసు ఇలా పారేసుకోబుద్దేస్తా ఉంది.
అండ్ స్టోన్ కలర్ చూసారా అక్క?
అసలు ఈ లాకెట్ లాకెట్ ఒక ఒక ఎత్తు అయితే, ఈ లాకెట్ కి నువ్వు అరేంజ్ చేసినటువంటి ఈ బీడ్స్ ముత్యాలు మనసు పారేసుకున్నావు.
అవును, ఎస్
ఇందా నేను వచ్చిన దగ్గర నుంచి దీని వైపే చూస్తున్నాను, దిష్టి తగులుతుందేమో
చూస్తున్నారు. అవును, ఎందుకంటే మీకు ఫస్ట్ నుంచి ఆ చిన్న ముత్యాలు అనేది ఆ బంచ్లో ఎప్పుడు ఇష్టమే మీకు.
చిన్న. ఎగ్జాక్ట్లీ, నాకు అసలు ఈ చిన్న చిన్న ముత్యాలు అంటే చాలా ఇష్టం. రైస్ పర్ల్స్ అని సన్న రైస్ పర్ల్స్ ఉంటాయి, అవి కూడా చాలా ఇష్టం. ఆ ముత్యాలు ముత్యాలు నా ఫేవరెట్. చూడండి చక్కగా కింద జుంకి, ఆ జుంకి పైన బర్డ్, బర్డ్ లాగా ఉంది, బర్డ్ కాదు బర్డ్ షేప్ లో ఉంది. ఆ పైన ఎమరాల్డ్ లాగా ఒక మంచి స్టోన్ ఇచ్చారు. ఈ స్టోన్ ఏదో అంటారు కదా సురేంద్ర, ఇది ఏంటి ఈ స్టోన్?
ఏ- ఆ, ఇది రష్యన్ ఎమరాల్ అక్క. Russian emerald Swarovski stones.
Russian emerald. అసలు చూడండి లాకెట్ ఎంత చక్కగా చేశారంటే చుట్టూ స్టోన్స్ చూసారా, స్వరోస్కి స్టోన్స్ ఎంత అందంగా చిన్న చిన్న స్టోన్స్ పొదిగి ఉన్నారు. టూ రౌండ్స్ ఉన్నాయి. ఆ తర్వాత ముత్యాలు, ముత్యాలు చూడండి, ఈ రౌండ్ ముత్యాలండి అన్ని కుదరవు, అక్కడక్కడ మనకి ఆ గ్యాప్ కనిపిస్తా ఉంటది. నేను ఎంత కాస్ట్ పెట్టుకున్నా కూడా గ్యాప్లు కనిపిస్తాయి, కానీ ఇక్కడ దీంట్లో కనపడలేదు. అంటే ఇది ఎంత శ్రద్ధతోటి చేసి ఉండాలి, ఎంత ఆ చాలా గొప్పగా చేసి ఉన్నటువంటిది ఇది. అసలు రియల్లీ ఇది ఒక్క ఇది కూడా ఒక్కసారి మీకు పెట్టుకొని మరి మరి నేను చూపించేస్తాను, ఒక్క నిమిషము. అసలు ఎంత బాగుందంటే ఈ ముత్యాలబ్బా, జీవితంలో పుడితే నిజం చెప్తున్నా భారతదేశంలోనే పుట్టాలి, భారతదేశంలో అది కూడాను ఆంధ్రప్రదేశ్ లోనే పుట్టాలి, తెలంగాణలోనే ఉండాలి, హైదరాబాద్ లో ఉండాలి, మళ్ళీ మళ్ళీ నాతో పాటు మా సురేంద్ర కూడా పుట్టాలి, ఇంత మంచి మంచి నగలు కూడా ఇవ్వాలి.
Hyderabad లో.
ఇదో చూడండి, సి ఎంత ఎలిగెంట్ గా ఉందో చూసారా.
Thank you.
ఇది లాకెట్ యాజ్ it is గా మనకి ఇది బుట్టలు ఇవ్వడం అనేది జరిగింది. ఇదిగో చూడండి, ఇంకొకటి కూడా రెండు పెట్టుకొని చూడండి. ఇది టీనేజ్ పీపుల్ కూడా పెట్టుకోవచ్చు, టీనేజ్ పిల్లలు కూడా చక్కగా పెట్టుకోవచ్చు. గాగ్రా మీద పెట్టుకుంటే పిల్లలు ఎంత అందంగా ఉంటారో చెప్పలేను, ఎందుకంటే ఇవాళ అందరూ కూడా గాగ్రా వేసుకుంటున్నారు, కాకపోతే దాని మీద ఏం వేసుకోవాలో అది వేసుకోవట్లేదు. చక్కగా ఓణి వేసుకొని పిల్లలకి బాగుంటది, ఓణి వేసుకుంటే ఇంకా బాగుంటది. చూడండి ఎంత బాగుందో చూడండి, సేమ్ యాజ్ it is. చూసారా, కింద ముత్యాలతోటి హ్యాంగింగ్స్ వచ్చినాయి, స్టోన్స్ చాలా మైన్యూట్. ఈ చిన్న చిన్న స్టోన్స్ ఏదో అంటారు సురేంద్ర, ఏమంటారు?
ఇవి కూడా స్వరోస్కీసేనక్క.
స్వరోస్కీజే దీన్ని ఏమంటారు?
చిన్న ఆ,
చిన్న చిన్న స్టోన్స్ ఏదో ఏదో పేరు ఉంది వీటికి, మైక్రో మైక్రో డస్ట్, కరెక్ట్.
మామూలుగా ఏంటంటే అక్క డైమండ్స్ లో డైమండ్స్ లో అయితే కనుక డస్ట్ అంటారు, డస్ట్ కాకపోతే ఇవి
ఈ ఈ డైమండ్స్ లో డస్ట్ అంటారు, అదే గుర్తు రాలేదు నాకు.
yes
ఆ అలా పొదిగి ఉన్నాయి, చాలా అందంగా ఉన్నాయి చూడండి. సి లాకెట్ అండ్ పోగులు టీనేజ్ పిల్లలకి ఎంత బాగుంటది అంటే, అలాగే యంగ్ పిల్లలకు కూడా బాగుంటది, చక్కగా హ్యాపీగా పెట్టుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు మనం అన్ని అయిపోయినాయి. ఇప్పుడు అసలు సిసలైనటువంటి విషయం budget by.
this is very fun. ఇది కూడా ఫ్రెండ్లీ బడ్జెట్ అక్క, ఇది ఫిఫ్టీన్ థౌసండ్.
హాయ్, అయితే ఇది నాదే, అయితే ఇది నాదే.
<laughs>
ఇది ఫిఫ్టీన్ థౌజండ్ మాత్రమే. త్వరపడండి, ఆలసించిన ఆశాజనకం. నేనైతే మాత్రం ఇది తీసుకుంటా. ఇంకోటి ఏమన్నా ఉంటే మీరు ఆర్డర్ చేసుకోండి.
దొరికితే ఆర్డర్ చేయాలి.
ఆ ఆర్డర్ చేసుకుంటే మళ్ళీ ఏమన్నా తెప్పిస్తే మీరు తీసుకోండి. ఈలో మాత్రం ఇది రేపొద్దున వినాయక చవితికి మాత్రం ఇది ఒక్కటి నేను తీసుకుంటాను అనమాట. ఓకే.